నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to Vizag secret flavours. ఈరోజు రెసిపీ మురుకులండి. మురుకులు గుళ్ళగా రావడానికి ఆయిల్ కానీ బటర్ కానీ వేయకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే ఒక గ్లాస్ నీళ్ళు వేడి చేసుకుని ఉంచుకుందామండి పిండిలో కలుపుకోవడానికి. ఇప్పుడు మురుకుల పిండి ఎలా కలుపుకోవాలో చూద్దాం. మురుకుల కోసం 2 కప్పుల బియ్యం పిండిని తీసుకున్నానండి. ఇది పొడి బియ్యమేనండి, సూపర్ మార్కెట్లో కొన్నది, తడి బియ్యం ఏం కాదు. ఇది సూపర్ మార్కెట్లోదైనా వాడుకోవచ్చు, లేదంటే మిల్లు ఉంటే మిల్లు అయినా బియ్యం పిండిని ఆడించుకోవచ్చు అండి. ఇంక ఇప్పుడు ఇందులోని ఉడకబెట్టిన పెసరపప్పు 1 కప్పు వేసుకుంటున్నాను. దీని అంతటికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇంకా ఇందులోని 2 స్పూన్ల కారం, హాఫ్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ నల్ల జీలకర్ర, దీన్ని కలోంజీ అని కూడా అంటారండి, సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ఇప్పుడు పిండిని చేత్తో ఒకసారి బాగా కలుపుకోవాలండి. పెసరపప్పు తేమ అనేది ఎంతవరకు సరిపోతే అంతవరకు కలుపుకోవాలండి. మిగిలిన పిండి వేడి నీళ్ళు చేసి ఉంచుకున్నాం కదా, అవి వేసి కలుపుకోవాలి. చూడండి, పెసరపప్పు వేసి కలుపుకుంటే పిండి ఇలా ఉంది. ఇప్పుడు మిగిలింది వేడి నీళ్ళు వేసి కలిపేసుకుందాం. వేడి నీళ్ళు వేసేటప్పుడు కూడా ఒకేసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి కలుపుకుంటున్నప్పుడే ఒకసారి అన్నీ చెక్ చేసుకోవాలండి, ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదా అని. ఏమన్నా సరిపోకపోతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు యాడ్ చేసుకోవచ్చు. పిండిని పై పైన అలాగే కలిపేసి వదిలేయకుండా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా ఈ పిండిని కూడా కలుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా వేడి నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. పిండికి గాలి తగలకుండా గిన్నెలో వేసి మూత పెట్టేద్దామండి. ఈ పిండిని ఇప్పుడు 15 to 20 minutes అలాగే వదిలేయాలి. దాని తర్వాత మురుకులు చేసుకోవాలి. పిండి కలుపుకున్న వెంటనే ఎప్పుడు మురుకులు చేసుకోకూడదండి, నీట్గా రావు. కాసేపు అంటే 15 to 20 minutes, at least 10 minutes అయినా ఉంచి చేసుకోవాలి. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని కవర్కి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. జంతికలు గొట్టంతో మురుకులు వేయాలి కదా, అది ఈ కవర్ మీద వేసుకుందాం. మీకు కవర్ వద్దు అనుకుంటే ప్లేట్, లేదంటే మీ దగ్గర ఏది కన్వీనియంట్గా ఉంటే అది దానికి లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని వేసుకోవచ్చు. ఇక్కడ మురుకుల కోసం ఇలా స్టార్ షేప్ ఉన్న బిళ్ళని తీసుకున్నానండి. ఇది ఇలా పెట్టుకొని లైట్గా నూనె కానీ లేదంటే వాటర్ను అప్లై చేసుకొని ఇంకా మురుకుల పిండి చేసి ఉంచుకున్నాం కదండి, అది వేసుకోవాలి. జంతికల గొట్టంలో పిండి పెట్టడం అయిపోయిన తర్వాత మిగిలిన పిండికి ఎప్పట్లాగా మూత పెట్టి ఉంచేయాలి. మళ్ళీ కవర్కి ఆయిల్ రాసి ఉంచుకున్నాం కదండి, దాని మీద మురుకుల్ని వేస్తున్నాను. చూడండి, ఇలా జంతికల గొట్టం తిప్పుతూ వేసుకోవాలి. మురుకుల్ని కొన్నాటిని ఇలా వేసుకొని రెడీగా ఉంచుకోవాలి ఫ్రై చేసుకోవడానికి.
మురుకుల్ని ఇలా కవర్ మీద వేస్తున్నప్పుడే ఆయిల్ కూడా పక్కన పెట్టేసుకుంటే వేడైపోతుందండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇవన్నీ వేసేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకునే లోపు ఆయిల్ కూడా హీట్ అయిపోయిందండి. చూడండి, కవర్ నుంచి ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసుకొని ఆయిల్లో వేసుకోవడమే. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవడమేనండి. కళాయికి తగినన్ని వేయాలండి, మరీ ఎక్కువగా కాకుండా, అంటే కళాయి ఫిల్ అయిపోయేంత కాకుండా కొంచెం ఫ్రీగా స్పేస్ ఉండి ఫ్రై అయ్యేటట్టు వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని చేసుకోవాలండి. ఫ్లేమ్ మీడియంలో అంటే ఆయిల్ హీట్ అనేది ఉంటుంది కదా, ఆ హీట్ ఎక్కువ ఉండకూడదు. ఆ హీట్ అనేది మీడియంలో ఉండి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ హీట్ని మేనేజ్ చేసుకుంటూ మురుకులన్నీ వేయించుకోవడమేనండి. ఇంకా ఆయిల్ మరీ ఓవర్ హీట్గా ఉండి అప్పుడు మీరు వేసుకున్నట్లయితే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపలైతే వేగదండి, అసలు పచ్చిగా ఉంటుంది. నేను చూపించే ఈ murukulu recipe మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.